Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే మంచి ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ పట్టు శారీస్. ఇలా బ్లౌజుకి కూడా వర్క్ అవసరం లేదండి. ఎంత బాగున్నాయో చూడండి. బ్లౌజుకి కూడా వర్క్ అవసరం లేదు, ఫంక్షన్స్కి చక్కగా సరిపోతాయండి. పింక్ అండి, ఇది పింక్ కలరు ఫ్యాన్సీ పట్టు అండి. ఎంత బాగుందో చూడండి. పింక్ అను నేరేడు పండు కలర్ అంటాం కదండి, వైన్ కలరు అది వచ్చింది. పళ్ళు అండి, చాలా రిచ్ పళ్ళు వచ్చిందండి. చక్కగా పళ్ళు వచ్చింది ఇలాగా. ఇది కట్టు చెంగు అండి, కొంచెం కట్టు చెంగు ఇలా వస్తుంది. ఇది మొత్తం శారీ అండి, చాలా బాగుందండి. శారీ కూడా పెద్ద శారీ అండి. ఫంక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈ బ్యాక్ సైడ్ చూసారా, వీవింగ్ అండి, చక్కగా వీవింగ్ లాగా వచ్చింది. బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందండి. పళ్ళు అండి, పళ్ళు కూడా చాలా బాగుందండి. రీజనబుల్ కాస్ట్లో తక్కువ రేట్లో ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. మీరు బయటకైనా కట్టుకోవచ్చు, ఫంక్షన్స్కైనా కట్టుకోవచ్చు అండి. రిచ్గా ఉంటాయండి లుక్, రిచ్ లుక్ వచ్చి చాలా బాగుంటాయి చీరలు. అంచు చూసారా, ఇలాగ వచ్చిందండి అంచు. పళ్ళు చూసారా, అంచు ఇలా వచ్చిందండి. ప్యారెట్స్ వచ్చి వర్క్ లాగా వచ్చిందండి ఇక్కడంతా. చాలా బాగుంది శారీ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్కి వర్క్ కూడా అవసరం లేదండి. ఇది బ్లౌజ్ అండి. కొన్ని వాటిల్లో వర్క్ వాటికి వచ్చేటప్పుడు వర్క్ శారీస్లో బ్లౌజులు చిన్నవి వస్తాయండి. ఇది చూసారా, మీటర్ పొడవు ఉందండి, చాలా పెద్దగా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా వచ్చిందండి.
ప్లెయిన్ వచ్చి బుటీస్ వచ్చాయండి. బ్లౌజ్ మాత్రం చాలా పెద్దగా వచ్చిందండి. వర్క్ వచ్చిందండి. ఇది తొందరగా పోదండి. వర్క్ కూడా చాలా గట్టిగా ఉండే వర్క్. ఇలా కట్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి. కట్ వర్క్ వచ్చి చాలా బాగుంది. శారీ మొత్తం ఇలాగా బుటీస్ వచ్చాయండి. మిర్రర్స్ బుటీస్ వచ్చాయండి. చాలా బాగుందండి శారీ మాత్రం, అసలు మిస్ చేసుకోవద్దు. వీటిల్లో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను మీకు. ఇది పింకు, పింక్ అను వైన్ కలర్ అండి. వీటిల్లో కలర్స్ ఇది బ్లూ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మరి లైట్ కాకుండా మంచి కలర్స్ అండి. చూడండి, బ్లూ అండి. స్కై బ్లూ, స్కై బ్లూ మీద థిక్ వచ్చిందండి. చాలా బాగుంది కలర్ మాత్రం. బ్లౌజ్ అండి ఇది. అన్నిటికీ ఇలాగా బ్లౌజులు చక్కగా మ్యాచింగ్ ఇచ్చాడండి, వర్క్ బ్లౌజులు. ఇది ఎల్లో కలర్ అండి. Yellow colour thick wine colour వచ్చిందండి. వైన్ కూడా కాదండి, ఇది స్నఫ్ కలర్, మీరు స్నఫ్ కలర్ లాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఎల్లో అంటే మెంతి కలర్ అండి. మళ్ళీ మంచి మెంతి కలర్ వచ్చింది. మెంతి కలర్ వచ్చి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, మ్యాచింగ్ బ్లౌజులు. ఇంకోటి గ్రీన్ అండి. పెసరపచ్చలోనే కొంచెం నిండు పెసరపచ్చ, చాలా బాగుంది. కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అండి. చిన్న పైపింగ్ వేసి కుట్టించుకుంటే సరిపోద్దండి, వర్క్ అవసరం లేదు ఇంకా. చక్కగా వీటి కాస్ట్ చెప్పలేదు కదండి. కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Eight double nine plus shipping అండి.
వేరే మోడల్స్ కూడా చూపిస్తానండి. వీటి నచ్చి వీటిల్లో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబరు పంపించండి. పేమెంట్ చేసిన వన్ వీక్ కల్లా మీ ఇంటికి వస్తాయండి శారీసు. అసలు మిస్ చేసుకోవద్దు, తక్కువ కాస్ట్లో అండి. ఇంకొక వెరైటీ చూపిస్తానండి. ఇది ఇంకో రకం అండి పట్టు శారీసు. ఎంత బాగున్నాయి చూడండి. ఈ చీరలు అస్సలు మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి ఇవి. నాచు గ్రీన్ అండి, నాచు గ్రీను, ఇది రెడ్ వచ్చిందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా ఎంత బాగుందో చూసారా. బ్లౌజు అంచుకి మ్యాంగోస్ వచ్చాయండి, మ్యాంగో డిజైన్ వచ్చి బూటీస్ వచ్చాయండి. బ్లౌజ్ అంతా చాలా బాగుందండి. చీర మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో పళ్ళు. టాజిల్స్ వచ్చాయండి, దీనికి ఏమో టాజిల్స్ వచ్చినాయండి. కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ చీర, కట్టుకుంటే సూపర్గా ఉంటుందండి అసలు. అంచు చూడండి, అంచు కూడా చాలా ముద్దగా వచ్చిందండి. ముందు కలర్ కాంబినేషను రెడ్ అండ్ నాచు కలర్ అండి. ఇది నాచు కలరు ఎంత బాగుందో, అసలు మిస్ అవ్వద్దు ఈ చీరలు మాత్రం. ఇది గ్రీన్ అండి, గ్రీన్ మీద రాణి పింక్ వచ్చిందండి, రాణి పింక్ అంచు. ఇది అసలు సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఇవి బయట అయితే పదిహేను వందల దాకా అమ్ముతారండి, పద్నాలుగు వందలు పదిహేను వందలు ఉంటాయి ఇవి. చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు మిస్ చేసుకోవద్దండి. రాణి పింక్ అంచు, రాణి పింక్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇలాగ రాణి పింక్ వచ్చిందండి. చూడండి అసలు కాంబినేషన్లు మాత్రం ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఈ చీర కట్టుకుంటే మీరే హైలైట్ అవుతారండి, అంత బాగుంటాయి ఈ చీరలు. చూడండి, మనం ఇచ్చే కాస్ట్ చాలా తక్కువ అండి, బయట చాలా కాస్ట్ ఉంటుంది. ఇవి ఫోర్ శారీస్ వస్తే ఒక చీర అయిపోయిందండి. ఇది గ్రీను, గ్రీన్ యాపిల్ కలర్ అండి, ఇది చాలా బాగుంది. బ్లూయిష్ గ్రీన్ అంచు వచ్చి ఇది అంతేనండి. చూడండి పళ్ళు ఇలా వచ్చింది, అంచు కలరే వస్తాయండి. బ్లౌజ్ మాత్రం మీకు వీటిల్లో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించండి. వీటి కాస్ట్ అండి బయట ఎంత ఉన్నా సరే పద్నాలుగు వందలు పదిహేను వందల దాకా ఉంటుందండి, బయట ఈజీగా అమ్ముతారు. మన కాస్ట్ వచ్చి ట్రిపుల్ నైన్ అండి, ట్రిపుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. ఒక్క చీరకైతే ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగు. అసలు ఈ ఈ ఛా ఇది ఛాన్స్ని మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టుకోండి.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి. అంతేనండి. Thank you for watching.